Hello friends, welcome to Sangeetha's Kitchen. ఈరోజు మన కిచెన్లో వచ్చేసి గుత్తి వంకాయ కర్రీ ఫ్రెండ్స్. చూడండి, దీనికోసం అయితే చిన్న సైజు వంకాయలు అయితే చాలా బాగుంటాయి. ఇవి మన పొలంలో పండిన వంకాయలండి. ఫస్ట్ టైం తీసుకొచ్చారు, ఇవి మొదటిసారి తెంపడము. చూడండి, దీని గురించి అయితే మేము చిన్న సైజు వంకాయలు ఒక హాఫ్ కేజీ తీసుకొని శుభ్రంగా కడుక్కొని కొంచెం ఉప్పు వాటర్ వేసుకొని కట్ చేసి ఒక 10 మినిట్స్ అలా ఉప్పు వాటర్లో పెట్టేయాలి ఫ్రెండ్స్. కలర్ మొత్తం వారిపోయి బాగా శుభ్రంగా అయిపోతాయి వంకాయలు. తర్వాత మనము ఒక 4 టేబుల్ స్పూన్ ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత అందులో వంకాయలు వేసి ఫ్రై అవ్వడానికి పెట్టేసేయాలి, మూత పెట్టేసి లో ఫ్లేమ్ మీద. అప్పటి వరకు మనము అందులో నేనైతే ఇంకా మా పిల్లలకి ఇష్టమని ఆలు కూడా వేశాను ఫ్రెండ్స్. అసలు గుత్తి వంకాయలు ఆలు వేయరు, కానీ నేనైతే ఒక చిన్న సైజు ఆలు 2 కట్ చేసి అవి కూడా ఆయిల్లో ఫస్ట్ ఆలు ఫ్రై చేసి పెట్టుకున్న తర్వాత చూడండి, ఇలా వంకాయలు లో ఫ్లేమ్ మీద ఒక 10-15 మినిట్స్ ఇలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇంకా మనం వంకాయలు ఫ్రై అయ్యే వరకు ఆయిల్లో తర్వాత ఏం చేయాలంటే పక్కకు నేనైతే మసాలాలు ప్రిపేర్ చేసి పెట్టాను ఫ్రెండ్స్. దాని గురించి కొంచెం ఒక 50 గ్రామ్ కొబ్బరి, నువ్వులు, కొంచెం ఒక 10-15 పల్లీలు, వేరుశనగ పప్పు, ఇంకా ధనియాల పొడి, కొంచెం గసగసాలండి ఒక 1 స్పూన్ అంతా. ఇవన్నీ మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనము వేంపుకొని తర్వాత పేస్ట్ లాగా మిక్సీ పట్టుకొని పెట్టుకోవాలి. చూడండి, వంకాయలు అయితే బ్రౌన్ కలర్ మొత్తం గోల్డిష్ కలర్ లాగా బాగా లో ఫ్లేమ్ మీద 10 to 15 minutes ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఇప్పుడు అదే ఆయిల్లో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదండి, అందులోనే నేనైతే ఒక పెద్ద సైజు నిమ్మకాయ అంతా చింతపండు కూడా నానబెట్టి ఆ మసాలాలోనే వేసి మసాలా మొత్తము గ్రైండ్ చేసిన తర్వాత అందులో చింతపండు కూడా వాటర్తో సహా వేసి బాగా పేస్ట్ లాగా మెత్తగా నూరి పెట్టుకున్నాను. తర్వాత చూడండి, ఆయిల్ ఇటెక్కిన ఆయిల్ ఉంది కదా అండి, మనం వంకాయలు వేయించుకున్న ఆయిల్ ఉంది కదా, వంకాయలు తీసేసిన తర్వాత అదే ఆయిల్లో నేను ఒక పావు టీ స్పూన్ షాజీరా వేసానండి. స్మెల్ అయితే చాలా బాగుంటుంది షాజీరా వేస్తే. అదే ఆయిల్లో పావు టీ స్పూన్ షాజీరా, ఒక 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. కర్రీస్లో అయితే చాలా మంచిగా గుమగుమలాడుతూ టేస్టీగా వస్తుంది. మొత్తం ఇట్లా మనము ఫంక్షన్స్లో ఎలా అయితే తింటామో సేమ్ అలాగే కుదిరిందండి కర్రీ అయితే. ఒక రుచికి సరిపడా సాల్ట్, నేనైతే ఒక 1 టీ స్పూన్ సాల్ట్ వేసానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే లో ఫ్లేమ్ మీద ఒక 5 మినిట్స్ మనము బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. పచ్చి వాసన మొత్తం పోయే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ మసాలాలు మనం ఫ్రై చేసుకునే వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన కూడా పోయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనము రుచికి సరిపడా కారం వేసుకోవాలి. మేము కొంచెం కారం ఎక్కువే తింటాం ఫ్రెండ్స్.
దాని గురించి నేను ఒక 2 స్పూన్ల కారం వేశాను. మీకు ఇంకా తక్కువ తినాలి అని ఇష్టం ఉంటే తక్కువ కూడా వేసుకోవచ్చు. ఒక 2 టీ స్పూన్ల కారం వేసుకొని కొంచెము ఒక 2 నిమిషాలు లో ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో మనము కొంచెం ఒక 1 కప్ టీ కప్ అంతా వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఎందుకంటే మనము మిర్చి కారం వేసుకున్న తర్వాత కొంచెము కారంది పచ్చివాసన పోయే వరకు, ఆయిల్ పైకి వచ్చే వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి. ఒక టీ కప్ అంతా వాటర్ వేసుకొని మనం ఒక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్ మీద బాగా దీన్ని బాయిల్ చేసుకోవాలి. మసాలాని బాయిల్ చేసుకుంటే ఏమవుతుందంటే మొత్తము ఆయిల్ మొత్తం పైకి వచ్చేస్తుంది ఫ్రెండ్స్. చూడండి, మంచిగా ఆయిల్ మొత్తం పైకి వచ్చిన తర్వాత మనము మిక్సీ పట్టుకున్న కొబ్బరి, నువ్వులు, గసగసాలు, పల్లీలు, ధనియా పొడి, చింతపండు ఇవన్నీ మనము మిక్సీ పట్టుకున్నాము కదా మసాలాలు, అవన్నీ ఇలా ఈ కారం వేంపుకొని వాటర్ బాయిల్ అవుతుంది కదా, ఈ చూడండి ఆయిల్ మొత్తం ఒక 5 మినిట్స్లో ఇలా పైకి వచ్చేస్తుంది. ఇప్పుడు ఇందులో మనం మిక్సీ పట్టుకున్న మసాలా అంతా వేసి బాగా ఒక 5 మినిట్స్లో ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి. ఆ మసాలా ఈ కారం అవన్నీ పట్టి మళ్ళీ అది కొంచెం మొత్తము ఫ్రై చేసుకునే వరకు ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోవాలండి. అప్పుడు ఆయిల్ మొత్తం పైకి వచ్చేస్తుంది. ఇంకా కర్రీ అయితే ఆ మసాలా ఫ్రై చేస్తుంటేనే వాసన ఇట్లా గుమగుమలాడుతూ ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, మిక్సీ పట్టిన మసాలా మొత్తం వేసి ఈ మసాలా మొత్తం మళ్ళీ ఒక 8-10 మినిట్స్లో ఫ్లేమ్ మీద, మొత్తం మీడియం ఫ్లేమ్ మీదనే, హై ఫ్లేమ్ పెట్టొద్దు, మీడియం అంటే లో ఫ్లేమ్ మీద పెట్టేసి బాగా ఫ్రై చేయాలి. ఆయిల్ మొత్తం పైకి వచ్చిన తర్వాత మనం ఇందులో కొంచెం ఒక మనకు కన్సిస్టెన్సీ ఎంత కావాలి అన్నట్టు దాన్ని బట్టి మనము వాటర్ యాడ్ చేసుకోవాలి. నేనైతే ఒక పెద్ద గ్లాస్ వాటర్ యాడ్ చేశానండి. మీరైతే ఇంకా గ్రేవీని బట్టి తిక్కగా కావాలా, కొంచెము పల్చగా కావాలా, ఏ విధంగా కావాలో అలా వాటర్ యాడ్ చేసుకోవచ్చు. కొంతమంది ఇలా మసాలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో కూడా చింతపండు పులుసు వేశారు. నేనైతే మసాలాలు నూరేటప్పుడు అప్పుడే వేసేసాను. ఇందులో కూడా వేస్తే బాగుంటుంది, కానీ నేనైతే ఇంకా అన్నీ ఫ్రై చేసుకోవచ్చు కదా ఇలా అని. చూడండి, మసాలా మొత్తం ఫ్రై చేసుకొని కలర్ మారే వరకు ఇలా కలర్ మారాలి మొత్తము. మారిన తర్వాత జార్లో మసాలాలు నూరి పెట్టుకున్నాం కదా, అదే జార్లో మనము వాటర్ వేసి కడుక్కోవాలి. 1 గ్లాస్ వాటర్ వేసి కడిగిన తర్వాత మొత్తము ఈ మసాలాలో వాటర్ వేసేసి మనకి ఎంత కావాలి వాటర్ దాన్ని బట్టి మనము చూడండి, మసాలా మనం మంచిగా ఫ్రై చేసాం కాబట్టి వాటర్ వేయగానే ఎంబడే ఆయిల్ మొత్తం ఇలా పైకి వచ్చేసింది. ఇప్పుడు ఇందులో మనము కొంచెం గరం మసాలా వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, గరం మసాలా కొంచెము వేసుకొని తర్వాత మనము ఆలు వంకాయ ఫ్రై చేసుకున్నాం కదా, అవి ఫస్ట్ ఆలు వేసుకోవాలి. ఎందుకంటే కొంచెము అంత డీప్ ఫ్రైగా చేసినా కూడా ఇంకా కొంచెం ఆలు పచ్చిగానే ఉంటుంది. ఆలు వేసుకున్న తర్వాత మళ్ళీ మనము అదే కర్రీ మసాలాలో వంకాయలు కూడా వేసుకోవాలి. వేసి మూత పెట్టేసి ఒక 10 మినిట్స్లో ఫ్లేమ్ మీద మూత పెట్టేసి అలాగే ఉంచేయాలి ఫ్రెండ్స్ స్టవ్ మీద. తర్వాత మూత తీసి చూస్తే మీరే షాక్ అవుతారు, అబ్బా ఎంత మంచిగా కుదిరింది కర్రీ. మొత్తము ఆయిల్ పైకి వచ్చేసి ఇంకా వాసన అయితే గుమగుమలాడుతుంది ఫ్రెండ్స్. బగారా రైస్లో అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. కానీ నేనైతే వైట్ రైసే చేశాను. ఫెస్టివల్స్ టైంలో ఇప్పుడు దీపావళి వస్తుంది కదా ఫ్రెండ్స్, బగారా రైస్ బాస్మతి బియ్యంతోనే బగారా రైస్ ఇలా గుత్తి వంకాయ కర్రీ చేస్తే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మన ఫ్యామిలీ వాళ్ళు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు గుత్తి వంకాయ కర్రీ ఈ విధంగా చేశాను. మీకు నచ్చినట్లయితే ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి తప్పకుండా, మర్చిపోకుండా. కొత్తగా చూసేవాళ్ళు వాళ్ళు కూడా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మా ఛానల్లో మీకు ఏ ఏ కర్రీస్ నచ్చుతాయో మీరు కమెంట్ పెట్టండి, మేము తప్పకుండా చేసి చూపిస్తాము. ఓకేనా? మరిన్ని కొత్త వీడియోస్తో మేము ముందుంటాం ఫ్రెండ్స్. మీరు కూడా ఈరోజు ఏమేం కర్రీస్ చేసుకున్నారో కమెంట్లో కమెంట్ పెట్టండి. మా పిల్లలకైతే గుత్తి వంకాయ కర్రీ అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్. ఇంకా మీ ఫ్యామిలీలో మీ పిల్లలు ఏ కర్రీ అంటే ఇష్టంగా తింటారో అది కూడా మాకు కమెంట్ పెట్టండి. ఇంకా మా వీడియోస్ మీకు ఎక్కడి వరకు చేరుకుంటాయో అది కూడా తప్పకుండా కమెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఓకేనా? చూడండి, ఇలా అయితే ఈరోజు మా కిచెన్లో దీంతో పాటు నేను కొంచెము పప్పు చేశాను ఫ్రెండ్స్. సప్పడి పప్పు అంటారు, కారం వేయకుండా పప్పు ఉడకబెట్టి అందులో పచ్చిమిర్చి, కరివేపాకు అవన్నీ వేసి పప్పు చేస్తాము. ఇంకా ఈరోజైతే లంచ్ బాక్స్లోకి వచ్చేసి చూడండి, వైట్ రైస్, పప్పు, వంకాయ కర్రీ. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, సర్వ్ కూడా చేస్తున్నాను ఫ్రెండ్స్. రండి ఫ్రెండ్స్, చూడండి, చూసి కర్రీ ఎలా కుదిరిందో కమెంట్లో తప్పకుండా కమెంట్ పెట్టండి. ఓకే, ఇంకా మన పొలంలో ఫ్రెండ్స్ చూడండి, ఎప్పుడు ఇంకా ఇవి ఆర్గానిక్ ఫ్రెండ్స్, అస్సలు మందు వేయలేదు. ఎందుకంటే ఎప్పుడెప్పుడైనా షాప్ నుండి కూరగాయలు తీసుకొస్తే కొంచెము ఎన్నిసార్లు నేను కర్రీస్ వండి కూడా ఇంకా అవి తినకుండా పడేసి వేరే కర్రీస్ కూడా వండుకొని తినడం జరిగింది. ఎందుకంటే ఇంకా మందు కొట్టే స్మెల్ వస్తుంది ఫ్రెండ్స్. అందుకే మేము ఆర్గానిక్గా పొలంలోనే వేయాలని డిసైడ్ చేసుకొని ఇప్పుడైతే మాకు వంకాయలు, బెండకాయలు, టొమాటో, పచ్చిమిర్చి వెళ్తున్నాయి ఫ్రెండ్స్. ఇంకా ముందు ముందు గోకరకాయ, అవి బీరకాయ, కాకరకాయ ఇలాంటివి, సొరకాయ అలాంటివి ఇంకా టైం పడుతుంది అవి వెళ్ళడానికి. ఇంకా మేము పొలంలో కూరగాయలు తెంపేటప్పుడు కూడా మీకు వీడియో పెడతాం ఫ్రెండ్స్, ఓకేనా? ఇంకా దీపావళికి షాపింగ్ అయిపోయిందా ఫ్రెండ్స్? షాపింగ్ అయిపోతే కమెంట్ పెట్టండి అది కూడా. ఇంకా మేమైతే ఇంకా దీపావళి షాపింగ్ ఇంకా స్టార్ట్ చేయలేదు ఫ్రెండ్స్, చూడండి. ఓకేనా friends? Bye friends, take care.